అందరికీ నమస్కారం నా పేరు చప్పాలి శంకర్రావు నేను ఉప్పుపేట మండల టీసా అధ్యక్షుడిని తెలుగుదేశం పార్టీ అరకు అసెంబ్లీ ఆర్గనైజ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా ఉకుంపేట మండలం రాపా పంచాయతీ లివిటీ గ్రామంలో మొత్తం తుఫాను వల్ల సుమారు ఈ రహదారి ఈ రహదారి వెళ్ళడానికి సుమారు పదిహేను పంచాయతీలు నాలుగు గ్రామాలు ఉన్నాయి వేలాది మంది ప్రజలు ఈ రూటులో నడుస్తుంటారు ఈరోజు ఈ తుపాను కారణం వల్ల మోతో తుఫాను కారణం వల్ల గడ్డ అనేటువంటిది అధిక ప్రవహించడం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దీనికి ప్రభుత్వము వెంటనే స్పందించాలి అలాగే కలెక్టర్ గారు అలాగే పిఓ గారు అలాగే మా గౌరవనీయులు పెద్దలు జీసీ చైర్మన్ శ్రావణ శ్రావణ్ కుమార్ గారు గౌరవనీయులు పెద్దలు ఆర్టీసీ చైర్మన్ అలాగే అరకు ఇన్ఛార్జీ దొన్నుదొర గారు దీనిపై వెంటనే చర్యలు తీసుకొని మా పంచాయతీ గ్రామ ప్రజలందరికీ ఈ బ్రిడ్జి వల్ల ఉపయోగపడుతుంది ఈ బ్రిడ్జి వెంటనే నిర్వహిస్తే నిర్వహిస్తే వెంటనే ప్రజలకు రాకపోకలనేటువంటిది ఇబ్బంది ఉండదు కాబట్టి వెంటనే చర్యలు తీసుకొని బ్రిడ్జిని నూతన బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలి అలా చేయడం బట్టి మాకు మా ప్రజలకు ఉపయోగపడుతుంది అలాగే ఈ తుఫాను వల్ల ఈ మోత తుఫాను వల్ల ఆస్తి నష్టం పంట నష్టము అలాగే ఇల్లులనేటువంటి కోల్పోవడం జరిగింది కాబట్టి దీనికి కూడా క్షేత్రస్థాయి అధికారులు పర్యవేక్షణ చేయాలి అలాగే స్థానిక మండల పరిషత్ అధికారి అధికారులు అలాగే ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ నుండి అలాగే ఇక్కడ మా సచివాలయ సిబ్బంది ఉన్నారు అలాగే పోలీస్ సిబ్బంది ఉన్నారు అలాగే రెవెన్యూ సిబ్బంది ఉన్నారు తర్వాత మనకు మిత్ర ఉన్నారు కాబట్టి దయచేసి కలెక్టర్ గారు ఈ పిటి గురించి వెంటనే చర్యలు తీసుకొని మాకు నూతన పిటి ఏర్పాటు చేస్తే మా ప్రజలందరినీ ఆదుకుంటారని కోరుకుంటున్నాను